జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి ఈరోజు భూలోక వైకుంఠం శ్రీరంగాన్ని గురించి ఏం చెప్పారో విందాం. అవతార పురుషులు దేవతలతో పూజలు అందుకున్న పెరియ పెరుమాళ్ళు శ్రీరంగనాథుడు సప్త ప్రాకారాల మధ్య కొలువుదీరాడు. రక్ష్యాంపేక్షాం ప్రతీక్షతే అని అంటే తనను ఆశ్రయించిన వారి బాధలు భయాలు తీర్చేందుకు ఆయన అనంత శేషతల్పంపై ఒదిగి శయనించి ఉంటాడని ఆశ్రితుల ఆస్తికుల విశ్వాసం. అందుకే ఆయన పరావతారం, విభవావతారం, వ్యూహావతారం అని మనం నిన్న ఆయన అర్చారూపంలో తెలుసుకున్నాను. ఈ వ్యూహావతారం అన్నమాట. వ్యూహావతారం అంటే అసలు వైకుంఠంలో సింహాసనం పరివారంతో అధిష్ఠుడైనటువంటి సింహాసనంలో అధిష్ఠుడైనటువంటి స్వామి పాలసముద్రంలో శేషసాయి పైన పడుకుని బ్రహ్మతో కూడి దేవతలు వచ్చిన వారి విన్నపాలను విని వాళ్ళ బాధను తీర్చడానికి అప్పుడు పూనుకుంటాడు ఇక్కడ విన్న తర్వాత. ఇది వ్యూహావతారం అని. అలా ఇక్కడ ఆ వ్యూహావతారంలో ఆయన ఉన్నాడు అనమాట, అందరి బాధలు తీర్చడానికి. కాంచీపురంలో ఛత్ర సౌందర్యం, మేల్కోటలో కిరీట సౌందర్యం, శ్రీరంగంలో నడక నేత్ర శయన సౌందర్యాన్ని చూచి తీరాలి. అంటే కాంచీపురంలో ఛత్రం చాలా బాగుంటుందన్నమాట, దాని సౌందర్యం చూడ ముచ్చటగా ఉంటుందన్నమాట. ఇక మేల్కోటలో కిరీట సౌందర్యం అంటే అక్కడ స్వామి కిరీటం అంత అద్భుతంగా ఉంటుందన్నమాట చూడటానికి. ఇక శ్రీరంగంలో అయితే నేత్రం శయన సౌందర్యం, ఆయన పడక తీరు మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. నేత్రాలు కూడా అంత చక్కగా చెక్కారనమాట. మూర్తి పొడవు సుమారు 18 అడుగులు. రంగనాథుని వాకిలిని కులశేఖరప్పడి అంటారు. వాల్మీకి రామాయణం, పద్మ మత్స్యాది పురాణాలలో ఈ ఆలయ వివరాలు ఉన్నాయి. అంటే వాల్మీకి పురాణంలో ఉంది అంటే, వాల్మీకి రామాయణంలో ఉంది అంటే ఇది త్రేతాయుగానికి రామాయణం రాసే ముందే ఈ ఆలయం ఎక్కడ ఉందన్నమాట. తర్వాత మత్స్య పురాణంలో ఉంది, పద్మ పురాణంలో కూడా ఉంది ఆలయ విశేషాలు. కావేరీ విరాజాశేయం వైకుంఠ రంగ మందిరం న వాసుదేవో రంగేశ ప్రత్యక్ష పరమం పదం విమానం ప్రణవాకారం వేదరూపం మహాద్భుతం శ్రీరంగశాయీ భగవాన్ ప్రణవార్థ ప్రకాశక. అంటే భూలోక వైకుంఠంగా పేరు పొందిన శ్రీరంగం తమిళనాడులోని తిరుచిరాపల్లికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి స్వామి వేదస్వరూపి కనుక గోపురం పేరు వేద ప్రణవం అంటారు. సుమారు 156 ఎకరాల విస్తీర్ణంలో 7 గోపురాలతో అతిపెద్ద ఆలయంగా పేరు పొందిన దీని 7 ప్రాకారాలు 7 ఊర్ధ్వలోకాలకు ప్రతీకలని చెబుతారు.
భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనలోక, తపోలోక, సత్యలోక అని చెప్పుకుంటాం కదా, 7 ఊర్ధ్వలోకాలు. అవి వాటికి ప్రతిరూపాలు అన్నమాట ఈ 7 ప్రాకారాలను. ఒకప్పుడు ఊరంతా ఈ సప్త ప్రాకారాల మధ్యనే ఉండేది. వీటి వృద్ధికి కృషి చేసిన వారి పేరిట వీటిని వ్యవహరించేవారు. గర్భాలయానికి ముందున్న ప్రదేశానికి చందన మండపం అని పేరు. 12 మంది ఆళ్వారులు దివ్య పాసురాలతో మంగళాశాసనం చేశారు ఈయనకి. అంటే ప్రతి ఆళ్వారు కూడా ఒక దివ్య ప్రబంధంతోనే, అంటే ఒక్కొక్కైనా ఒక్కొక్క ప్రబంధం చెప్పాడు ఆ మంగళాశాసనం అంటే ఆయన కీర్తించారన్నమాట. శ్రీ మహావిష్ణువును నిత్యం ఆరాధించాలనే అభిలాషతో బ్రహ్మ కృతయుగంలో గొప్ప తపస్సు చేసి శేషశయనుడైన రంగనాథ విగ్రహాన్ని వరంగా బ్రహ్మే పొందాడు. త్రేతాయుగంలో అయోధ్యాధిపతి ఇక్ష్వాకుడు విధాత గురించి తపస్సు చేసి రంగ విమానం భూలోకంలో ఆరాధనలు పొందేలా తనకు అనుగ్రహించాలి అన్నాడు. ఆయన తపస్సు చేసి ఆయన పొందితే ఆ రంగనాథ స్వామిని ఈయన కోరాడు అనమాట ఇక్ష్వాకు. బ్రహ్మను తపస్సు చేసి బ్రహ్మ. అప్పుడు బ్రహ్మ కొలుస్తున్న స్వామిని అర్థించాడు ఈయన ఇక్ష్వాకు. బ్రహ్మ అనుగ్రహించాడు. అలా శ్రీరామచంద్రుని పట్టాభిషేకం వరకు ఆ విగ్రహం ఇక్ష్వాకు వంశస్థుల పూజలు అందుకుంటూనే ఉంది. రావణవధ అనంతరం రాముడు అందరినీ కానుకలతో సత్కరిస్తున్నాడు. విభీషణుడి వంతు వచ్చింది. రామచంద్రుడిని వీడి స్వదేశం లంకకు వెళ్ళాలి కదా అన్న విచారంతో ఉన్న విభీషణుడిని గమనించిన రామచంద్రుడు తన వద్ద గల రంగనాథ అర్చామూర్తిని ప్రేమతో కానుకగా ఇచ్చాడు. ఆనందభరితుడైన విభీషణుడు బయలుదేరాడు. ఉభయ కావేరి మధ్య భాగంలోని చంద్రపుష్కరిణిలో విభీషణుడు స్నానాది అనుష్ఠానాలు చేసుకుంటుండగా అప్పటికి అయోధ్యలో రంగనాథ అర్చామూర్తిని దర్శించి ఆనందించిన ధర్మవర్మ తదితర ఋషులు అక్కడికి చేరుకున్నారు. బయలుదేరుతున్న లంకాధినేతతో ఇలా అన్నారు వాళ్ళు, మరి కొంతసేపు స్వామిని దర్శించుకోనివ్వాలని కోరగా శ్రీరంగాని బ్రహ్మోత్సవానికి సమయం సమీపిస్తోంది, ఇక ఆలస్యానికి అవకాశం లేదని విభీషణుడు వాళ్ళకి బదులిచ్చాడు. స్వామివారికి ఇక్కడే ఉత్సవం నిర్వహిస్తాం, అనుగ్రహించండి అని వాళ్ళు అన్నారు అందరూ. అందుకు సర్వ సంభారాలు క్షణాల్లో సిద్ధం చేస్తామని కూడా చెప్పేశారు వాళ్ళు విభీషణుడికి. ఎటూ పాలు పోలేదు విభీషణుడికి. విచారిస్తున్నాడు విభీషణుడు, నేను నీ లంకాపట్టణం మీదనే చూపు నిలుపుతాను, నీవు ప్రతిదినం రాత్రివేళ వచ్చి అర్చించుకునే వరం అనుగ్రహిస్తున్నాను అని ఆనతిచ్చాడు స్వామి విభీషణుడికి. అలా స్ఫూర్తి రగిలించాడనమాట.
అలా రంగనాథ పెరుమాళ్ళు కావేరీ తీరంలో స్థిరపడిపోయాడు. లేకపోతే విభీషణుడు తీసుకెళ్ళిపోయాడు, లంకలో ఉండేవాడు అనమాట రంగనాథ స్వామి. ఈ రకంగా అక్కడ కావేరీ తీరంలో ఈయన స్థిరపడిపోయారు రంగనాథ స్వామి. కాలగమనంలో ఆలయాన్ని ఇసుక దిబ్బలు కప్పి శిథిల దశగా చేరింది. వేటకు వచ్చిన చోళదేశపు రాజుకు స్వామి తన ఉనికిని చాటి ఆలయ ప్రాకారాన్ని నిర్మింపచేసుకున్నాడు. ఆళ్వారులలో విశిష్టులు, విశిష్టాద్వైత మత ప్రవర్ధకులు రామానుజాచార్యులు చరమదేహం అంటే తిరుమని అంటారు. అంటే మనం ఏమంటారు అంటే శివం లేనిదే శవం అంటాం కదా, అదే చరమదేహం అయింది. ఆయన దేహం అక్కడ ఇప్పటికీ సురక్షితంగానే ఉంది. అలా దర్శనమిస్తుంది రామానుజాచార్యులు గారి దేహం. ఈ క్షేత్రంలో మరో ప్రత్యేకత అది, ఇది రామానుజుల వారి దేహం మనకి కనపడుతుంది అన్నమాట. సాధారణ శకం 1137లో ఆర్ధా నక్షత్రం రోజున ఆయన పరమపదించారు. అందులో రామానుజుల చరమదేహాన్ని ఇక్కడే ఖననం చేశారు. మరి స్వామీజీల దేహాన్ని అగ్నికి ఆహుతి చేయరు కదా, అలా ఆయన ఖననం చేశారు ఈ ప్రాంగణంలో. తిరుప్పల్లి అంటే సమాధికి మరునాడు పాలు పోసేందుకు వచ్చేసరికి ఆయన సమాధిపై అంజలి ముద్రతో దర్శనమిచ్చారట ఆయన. మళ్ళీ అక్కడ అంటే దేహం వదిలినా నేను మామూలుగానే ఉన్నాను అని చెప్పడం కావచ్చు. వెంటనే ఆలయం నిర్మించి ప్రతిష్ఠించారు. ఆ మూల విరాట్టుకు ఔషధి తైలం సమర్పించడం వల్ల ఆ తిరుమేని వర్ణితమై సురక్షితంగా ఉంది. వారి శిఖ గోళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. అంటే రామానుజుల వారి తిరుమేని మీద ఉన్నటువంటి గోళ్ళు శిఖ ఇప్పుడు కూడా స్పష్టంగా కనిపిస్తాయంట. కంబకవి తమ రామాయణంను నాథముని ఆళ్వారు సమక్షంలో స్వామి సన్నిధిలోనే ఆవిష్కరించారు. ఢిల్లీ పాదుషా కుమార్తె సుల్తాని, ధర్మవర్మ కుమార్తె చేరరాజ సుత ఈ క్షేత్రంలోనే మోక్షం పొందారు. అంటే ఇటు ధర్మవర్మరాజు కుమార్తె, అటు ఢిల్లీ సుల్తాన్ పాదుషా గారి కూతురు ఇద్దరు కూడా ఇక్కడే మోక్షం పొందారట. అంటే రంగడే దైవం, పొంగలే ప్రసాదం అని నానుడి. స్వస్తి.